మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల అనంతరం లెక్కింపు రోజు నుంచి మొదలుపెట్టి అధికార మతంతో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రౌడీ మోకలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయి ధ్వంసాలు చేస్తుంటే మారణ హోమం చేస్తుంటే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు గెలిచిన వారు ప్రోత్సహిస్తూ పైనుంచి చంద్రబాబు నాయుడు డీజీపీకి ఎస్పీలకి కేసులు కట్టబాకండి మా కార్యకర్తలు చేసేటువంటి ధ్వంసాన్ని మీరు విట్నెస్గా చా చూస్తూ ఉండండి తప్పితే మా వాళ్ళని ఎక్కడ ఆపటానికి వీల్లేదు మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ పోలీసులు చేతులు కట్టి ఈ రచన చేస్తున్నారు ఈ రాష్ట్రానికి గతంలో బీహార్ ఎట్లా ఉండేదో లేదా ఒక ఉత్తరప్రదేశ్ ఎట్లా ఉండేదో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక హింసారాష్ట్రంగా రాష్ట్రంగా హింసారాజ్యంగా ఆయన తయారు చేస్తున్నటువంటి తండ్రి కోరికలు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళు ఎంత అంటే పోలీసులు అంటే కాపాడవలసినటువంటి అరాచక శక్తుల్ని రౌడీ మోకల్ని రౌడీల్ని అరికట్టాల్సినటువంటి పోలీసులు కనీసం దారుణంగా గ్రామాల్లో పట్టణాల్లో మడ్ర కేసు ముద్దాయిలు రౌడీ షీటర్స్ అందరూ కూడా స్థానిక సిఏల్ని డిఎస్పీల్ని ఎరా ఉద్యోగం చేయాలని లేదా ఉంటావరా నువ్వు ఎక్కడా అని మాట్లాడుతున్నా కూడా కనీసం అన్ని ఉన్నాయి ఎన్ని హైకోర్టుకి ఇవ్వబోతున్నావు అన్ని ఉన్నాయి స్థానికంగా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ని సబ్ ఇన్స్పెక్టర్ ని డిఎస్పీని జిల్లాలో వివిధ ప్రాంతాల్లో జరిగిన ఇన్సిడెంట్లు ఎరా ఉద్యోగం చేయరా బిఆర్కి వెళ్తావారా రాఆర్కి పంపిస్తా నిన్ను అయితే కనీసం పోలీసు அப்படியே உதாரணக்கு கொடுக்குற இங்க கவுண்டிங் பூர்த்தால இன்ட்டு மீத படி కనీసం ముసలావిడని కూడా అరవై ఐదేళ్ల పెద్దావిడని కూడా చూడకుండా ఆవిడ్ని కొట్టి ఇల్లంతా ధ్వంసం చేస్తే ఇంట్లో టీవీలు సామాన్లు మొత్తం మంచము టేబుల్స్ ఫ్రిడ్జ్ అన్ని బదులు కొడితే పోలీస్ కేసు లేదు కేసు ఇస్తే కేసు రిజిస్టర్ చేయరు కాగితం ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో గిరాటు కొట్టే పరిస్థితి ఎనగుదురు పోలీస్ స్టేషన్ ఇంతవరకు కేసు కట్టలేదు కంప్లైంట్ ఇచ్చినా కూడా ముద్దాయి డైరెక్ట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పలకరిస్తాకెళ్ళి ఆ ఇంట్లో పగిలిపోయిన సామానికి కొనుక్కోమని డబ్బులు ఇస్తే మేము వచ్చేసిన తర్వాత వెళ్ళి నువ్వు ఎన్ని సామాన్లు వాళ్ళు కొనిచ్చినా సరే అన్ని బద్దలు కొడతామని చెప్పినా పోలీసు కంప్లైంట్ చేసినా పోలీసులకు చెప్పినా నో పోలీస్ నో కేస్ చూడండి ఎంత తెగించారో పోలీసు ఎంత పతనావలో తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు